అన్న, మాది ములకలచెరువు మండలము, అన్నమయ్య జిల్లా. మా పేరు మణికుమారు, మాది రాయబోవారిపల్లి. ఫస్ట్ వచ్చి భూమిత్ర డ్రించింగ్ చేసినాము పదహైదు రోజులు అప్పుడు. మళ్ళీ ముప్పై రోజులకి భూమిత్రని డ్రిప్కి వదిలినాము. మళ్ళీ ఇవన్నీ భూ అమృత్ స్ప్రేయింగ్లు, క్యాలసఫ్, సిమాక్స్. మామూలుగా ఈ డెబ్బై ఐదు రోజుల వయసు సాహో అంటే సుమారుగా ఎనిమిది తొమ్మిది మూటలు ఫర్టిలైజర్ వదిలింది. దీని డెబ్బై ఐదు రోజుల వయసుకి నేను మూడు మూటలే వదిలినా. మళ్ళీ మొత్తం అన్నీ ఇవే వాడినా, భూ అమృత్, భూమిత్ర స్ప్రేలు అంతే.
మీకు రిజల్ట్ ఎట్లా అనిపించింది ఇప్పుడు?
రిజల్ట్ బాగుంది. కాయలు మీరు కూడా చూడండి, కాయలు బాగా పట్టినాయి చూసుకోండి. డెబ్బై ఐదు రోజులు వయసు అవుతుంది. కాయలు ఎక్కడ చూసినా ఒక్కటి కూడా డ్రాప్ అవ్వకుండా మొత్తం అన్నీ సెట్టింగ్ అవుతున్నాయి. మనకు ఆకులో కనపల్లా లోన చూసుకోండి, అవన్నీ కాయలే. లోపల ఇంకా ఎక్కువ ఉంటాయి చూసుకోండి. మనకు బయట తక్కువే, ట్వంటీ పర్సెంటే కనపడుతున్నది బయట, ఎయిటీ పర్సెంట్ లోన ఉన్నాయి కాయలు.
ఓకే
చూసుకోండి, అంతా మొత్తం సెట్టింగ్ అవుతున్నాయి. ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులే పట్టినాయి కాయలు. దీన్ని ఈ గుత్తులు తీసేస్తే దీని లోపల కూడా ఉన్నాయి. మంచి కాలంలో ఖచ్చితంగా ఫ్లవర్ ఫ్లవర్ డ్రాప్ అవుతాయి. మేము అదొకటి ఖచ్చితంగా గమనించిన, ఒక్కటి కూడా డ్రాప్ లేవు. ఎన్ని లేసింటే ప్రతి ఒక్కటి పిండి దిగినాయి. ఇప్పుడు ఆరు అడుగులు తోట ఉన్నా కూడా పై నుంచి కింద వరకు కూడా ఒకటి కూడా డ్రాప్ లేవు.
ఓకే.
మెయిన్ అదేమో. ఇది కాకోకుండా వేరే ఏ వాడినా కూడా ఖచ్చితంగా డ్రాపింగ్ అవ్వాలి.
ఇక్కడే ఒక ఇరవై ఐదు పైనే ఉంటాయి బ్రదర్. ఇక్కడ
ఇంకా అవతలు ఉన్నాయి, నేను కనపడలేదు.
అవతల ఉన్నాయి, అవును.
ఆకులు అసలు కనపడనే లేదు.
పైన కూడా ఉంది బ్రదర్. ఇక్కడ
కాయలు లోపల ఎక్కువ ఉన్నాయి, కనపడలేదు అంతే.
ఇది యాపిల్ కాయ మాదిరి ఉన్నాయి, గ్రీన్ యాపిల్ మాదిరి.
సెవెంటీ ఫైవ్ డేస్ అవుతుంది ఇవన్నీ కాయలు. వీటి నుంచి
సైజులు సూపర్ వచ్చి. అశుతోష్ కదా,
అశుతోష్
నేను అశుతోష్కి ఫస్ట్ టైం ఇచ్చిండేది మీకే.
బ్రదర్, మీ పేరు, మీ ఊరు, మీ మండలం చెప్పండి.
అన్న, మాది ములకలచెరువు మండలము, అన్నమయ్య జిల్లా. మా పేరు మణికుమారు, మాది రాయబోవారిపల్లి.
ఈ తోట వెరైటీ ఏంటి?
మేము అశుతోష్ నాటినాం అన్న.
ఇది ఏ రోజు నాటారు?
నవంబర్ పద్దెనిమిది నాటినాం, రెండు వేల ఇరవై నాలుగు.
ఇవాళ వచ్చేసి రెండో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. అంటే ఎన్ని రోజులు అయినట్టు ఇప్పటికి?
డెబ్బై ఐదు రోజులు అయింది తోట.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు టమాటా చేస్తున్నారు?
ఇది మూడో సంవత్సరం.
మూడో సంవత్సరం.
మూడో సంవత్సరం
ఈ మూడో సంవత్సరంలో లాస్ట్ టూ ఇయర్స్లో అయితే మా ప్రోడక్ట్స్ మీరు వాడలే ఇప్పటిదాకా?
ఫస్ట్ టైం వాడుతాను.
ఫస్ట్ టైం వాడారు. సో ఈ పంట పెట్టిన తర్వాత ఎన్నో రోజు నుంచి వాడారు?
పదహైదు రోజుల నుంచి స్టార్ట్ చేసినాం మేము.
ఏమేమి వాడారు ఫస్ట్ ప్రోడక్ట్స్ మావి?
ఫస్ట్ వచ్చి భూమిత్ర డ్రించింగ్ చేసినాము పదహైదు రోజులు అప్పుడు. మళ్ళీ ముప్పై రోజులకి భూమిత్రని డ్రిప్కి వదిలినాము. మళ్ళీ ఇవన్నీ భూ అమృత్ స్ప్రేయింగ్లు, కైలాసఫ్, సీమాక్స్.
ఓకే, వాడారు. దీంతో పాటు మీకు మీకు యాక్చువల్ ఏమనిపించింది ఇప్పుడు వాడిన తర్వాత? అంటే రెండు ఈ మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో రెండు సంవత్సరాలు మా వాళ్ళ మూడో సంవత్సరం వాడారు కదా ఈ పంటకి, మీకు ఎట్లా అనిపించింది ఇప్పుడు ఇది?
అవును, ప్రోడక్ట్ అయితే దీనివల్లే మాకు మంచి రిజల్ట్ వచ్చింది అనిపిస్తుంది ఈ సీ ఈ సీజన్కి.
మీరు ఈ సీజన్కి బాగుంది వచ్చి మీరు ఏ డిఫరెన్స్ ఏం గమనించారు వేరే వాటికి మా దానికి?
ఈ సీజన్ బాగుంది. మామూలుగా ఈ డెబ్బై ఐదు రోజుల వయసు సాహో అంటే సుమారుగా ఎనిమిది తొమ్మిది మూటలు ఫర్టిలైజర్ వదిలింది. దీన్ని డెబ్బై ఐదు రోజుల వయసుకి నేను మూడు మూటలే వదిలినా.
ఓకే, ఏం వదిలేరు ఆ మూడు కూడా?
మూడు కూడా పన్నెండు అరవై ఒకటి ఒక మూట వదిలినాము. మళ్ళీ జిటాల్ కంపెనీ పదహారు ఎనిమిది ముప్పై రెండు అనే ఒకటి వదిలినాము. ఆరు నలభై ఐదు ఆరు అని ఓ మూట వదిలినాము, అంతే. మెగ్నీషియం ఒక అర్ధ మూట వదిలినా. మళ్ళీ మొత్తం అన్నీ ఇవే వాడినా, భూ అమృత్, భూమిత్ర స్ప్రేలు, అంతే.
మీకు రిజల్ట్ ఎట్లా అనిపించింది ఇప్పుడు?
రిజల్ట్ బాగుంది. కాయలు మీరు కూడా చూడండి, కాయలు బాగా పట్టినాయి చూసుకోండి. డెబ్బై ఐదు రోజులు వయసు అవుతుంది. కాయలు ఎక్కడ చూసినా ఒక్కటి కూడా డ్రాప్ అవ్వకుండా మొత్తం అన్నీ సెట్టింగ్ అవుతున్నాయి. మనకు ఆకులో కనపల్లా లోన చూసుకోండి, అవన్నీ కాయలే. లోపల ఇంకా ఎక్కువ ఉంటాయి,
ఒక్కసారి చెప్పండి.
లోపల ఇంకా ఎక్కువ ఉంటాయి చూసుకోండి. మనకు బయట తక్కువే, ట్వంటీ పర్సెంటే కనపడుతున్నది బయట, ఎయిటీ పర్సెంట్ లోన్ ఉన్నాయి కాయలు.
ఓకే,
అది చూసుకోండి, అంతా మొత్తం సెట్టింగ్ అవుతున్నాయి. ఏడు చూడండి, అన్నీ లోనే ఉంటాయి, లోపల ఎక్కువ ఉంటాయి కాయలు.
ఇప్పుడు తోట ఎంత హైట్ ఉండొచ్చు బ్రదర్ మీకు?
ఆరు అడుగులు ఉంది తోట.
ఆరు ఉంది.
ఇక్కడ చివర కాబట్టి ఇట్లుంది, లోపలికి వెళ్తే ఇంకా హైట్ ఎక్కువ.
సరే, అక్కడ దాకా వెళ్దాము, చూద్దాం. అది కూడా
డన్. ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులే పెట్టినాయి కాయలు. ఎక్కడ చూసినా
కింద నుంచే పట్టుకుంటూ వచ్చింది మీకు.
కింద నుంచే పట్టుకుంటూ వచ్చినాయి. ఇంకా లోపల కూడా ఉన్నాయి, బయటే కాదు లోన కూడా ఉన్నాయి.
ఆకు ఎక్కువ వల్ల కనపడలే కాయలు మనకు లోన. దీన్ని ఈ గుత్తులు తీసేస్తే దీని లోపల కూడా ఉన్నాయి. ఇవి అన్ని కాయలు ఇవి.
సో మెయిన్గా మీరు ఏం డిఫరెన్స్ గమనించారు ఇప్పుడు?
మంచు కాలంలో ఖచ్చితంగా ఫ్లవర్ ఫ్లవర్ డ్రాప్ అవుతాయి. మేము అదొకటి ఖచ్చితంగా గమనించినాం. ఒక్కటి కూడా డ్రాప్ లేవు. ఎన్ని లేచింటే ప్రతి ఒక్కటి పిండి దిగినాయి. ఇప్పుడు ఆరు అడుగులు తోట ఉన్నా కూడా పై నుంచి కింద వరకు కూడా ఒకటి కూడా డ్రాప్ లేవు.
ఓకే,
మెయిన్ అదే. ఇది కాకోకుండా వేరే ఏ వాడినా కూడా ఖచ్చితంగా డ్రాపింగ్ అవ్వాలి. కాయలు ఎక్కడన్నా తీసుకోండి, అన్ని గుత్తులు గుత్తులే పట్టినాయి.
ఇక్కడే ఒక ఇరవై ఐదు పైనే ఉంటాయి బ్రదర్. ఇక్కడ
ఇంకా అవతలు ఉన్నాయి, నేను కనపడలేదు.
అవతల ఉన్నాయి, అవును,
ఆకులు అసలు కనపడనే లేదు.
పైన కూడా ఉంది చూడండి ఇక్కడ.
ఇది అయిపోతే ఇది రెండో స్టెప్ మళ్ళీ. ఇది ఫస్ట్ మళ్ళీ పిందెలు ఈ కింద కింద నుంచి పిందెలు దీనిలో
ఈ హైట్లో కూడా మనకి పూత పింద పట్టింది చూడండి.
అయితే ఇక్కడి నుంచి కూడా పడుతుంది. ఇంకా లోపల కూడా ఉన్నాయి చూడండి. మనం అన్నీ బయట తీసినాము, లోపల కూడా గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఆకులు అడ్డుపడిపోతున్నాయి చూడండి. దాని లోపల కూడా ఉన్నాయి.
ఓకే,
కింద నుంచి కాయలు పట్టినాయి. కింద నుంచి ఆరు నుంచి ఫస్ట్
ఇటు నుంచి. ఓకే,
వీటి నుంచి ఇవన్నీ కాయలు లోపల ఎక్కువ ఉన్నాయి, కనపడలు అంతే.
ఇది యాపిల్ కాయ మాదిరి ఉన్నాయి, గ్రీన్ యాపిల్ మాదిరి.
సెవెంటీ ఫైవ్ డేస్ అవుతుంది. ఇవన్నీ కాయలు వీటి నుంచి ఇట్లా స్టెప్ బై స్టెప్ పడుతుంది చూడండి.
ఒక్కటి కూడా దాబా కాకుండా స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్కటి అన్నీ పడుతున్నాయి.
సైజులు సూపర్ వచ్చి. అశుతోష్ కదా,
అశుతోష్.
నేను అశుతోష్కి ఫస్ట్ టైం ఇచ్చిండేది మీకే. తీసా తీసా తీసా. ఇంకా లోపల ఉందా?
లోపల.
ఆకట్టు వచ్చేస్తుంది మనం దూరం చూసిన. సరే, ఇంక నెక్స్ట్ ప్లాంటేషన్ ఎప్పుడు వేస్తారు?
నెక్స్ట్ ఇంకా మార్చిలోనే.
మార్చిలోనే. ఓకే.
మార్చిలో.